Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసాను ఈరోజు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఈరోజు కొన్ని పథకాలను విడుదల చేయాల్సి ఉన్నా కూడా ఒక పథకాన్ని అయితే వాయిదా వేశారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే రైతు భరోసాకు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఇప్పుడు ఇన్ని రోజులు కూడా చాలామంది రైతులు అయితే ఎదురు చూశారు. మరి వారికి డబ్బులు పడతాయా పడవా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఖచ్చితంగా రైతులకు ఈ రోజు నుంచి కూడా రైతు భరోసాను అందిస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికే మనకి సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే మనకు రైతులు తీవ్ర అసంతృప్తిలో కూడా ఉన్నారు, ఈ డబ్బులు వేయలేదని చెప్పేసి. మరి ఎట్టకేలకు ప్రభుత్వం అయితే మనకి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం లబ్ధి పొందాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు పడట్లేదు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా సాయాన్ని విడుదల చేసేందుకు ఆయన ఆమోదం అయితే తెలిపారనమాట. మరి ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా అనేక కారణాల వల్ల అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పుడు ఎట్టకేలకు మనకు ఎటువంటి వాయిదాలు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకి సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ యొక్క డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి ఇక్కడ ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి రైతులందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకుని ఉంటేనే వారికి మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పి ఇక్కడ మరొకసారి ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. మరి రైతులు ఏం చేసుకుని ఉండాలి, ఏం చేసినా రైతులకు డబ్బులు పడుతున్నాయని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఒకటే, గతంలో డబ్బులు విడుదల చేసినప్పుడు కూడా చాలామందికి కొన్ని సాంకేతిక కారణాలే, ఎక్కువ పెద్ద ప్రాబ్లమ్స్ ఏం కాదు, చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఏంటంటే వారికి డబ్బులు అయితే జమ కాలేదు. మరి అటువంటి సాంకేతిక కారణాల వల్ల డబ్బులు జమ కానటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి అటువంటి వారికి మళ్ళీ కూడా స్పెషల్ డ్రైవ్ అనేది చేపట్టి వారికి డబ్బులు అయితే వేసింది గతంలో కూడా రైతు బంధు ఇచ్చినప్పుడు. మరి ఇప్పుడు అదేవిధంగా ఇక్కడ రైతు భరోసా విషయంలో కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఇదే విషయాన్ని మనకు స్పష్టం చేస్తూ ఉన్నారనమాట. మరి ఇదే విషయాన్ని స్పష్టం చేస్తూ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అప్డేట్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పటికే మనకు రైతులకు డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా అనేక కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల ఈ యొక్క సాయాన్ని అయితే మనకు విడుదల చేయలేకపోయింది. ఈ విధంగా మనకు డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈరోజు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ రైతు భరోసాను విడుదల చేస్తున్నట్లు ఆయన ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే ఈ విధంగా రైతులకు జమ చేయబోతున్నారు. మరి ఈ విధంగా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందాలి. మరి ఎప్పటికప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ నిధులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క విషయాలను గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళాలన్నమాట. ఇప్పటికే లేట్ అయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క రైతు భరోసానే కాకుండా మనకు పిఎం కిసాన్ డబ్బులను కూడా వేయబోతున్నారు. మరి పిఎం కిసాన్తో పాటు పంట నష్టపరిహారాన్ని కూడా అందించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎన్ని రకాలుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మేలు చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ రోజు నుంచి విడుదలయ్యేటువంటి అన్నదాత మనకు రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అయితే పొందండి. దీంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు పంట నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే లేట్ అయింది. మరి అర్హుల జాబితాలు కూడా సిద్ధమైపోయాయి. అర్హుల జాబితాలో పేర్ల ప్రకారం ఇక్కడ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఒకసారి చెక్ చేసుకోండి, డబ్బులు అయితే జమ అవుతున్నాయి. రైతు భరోసా ఈరోజు దాదాపు మనకు 4 ఎకరాల నుంచి మొదలు పెట్టబోతుంది. అంటే 3.5 ఎకరాల వరకు కూడా పైసలు పడ్డాయని. మరి 3.5 ఎకరాల పైన నుంచి 4 ఎకరాలు, ఇట్లా 10 ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ ప్రతి రైతుకు కూడా మనకు ఈ రైతు భరోసా సాయంతో పాటు మరి పిఎం కిసాన్ 20 విడత డబ్బులను కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి 20 విడత పిఎం కిసాన్ డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ 20 విడత పిఎం కిసాన్ సాయాన్ని కూడా పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు సహాయం కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున నష్టపరిహారాన్ని అందించనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి నష్టపరిహారం కింద రైతులకు ఈ విధంగా డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. అర్హుల లిస్టులో పేర్లు వస్తాయి, దాని ప్రకారం మీకు నష్టపరిహారం అందించబడుతుంది. దీంతో పాటుగా మనకు 20 విడత పిఎం కిసాన్ నిధులను కూడా విడుదల చేయబోతోంది. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఇప్పటివరకు 19 విడతల డబ్బులు తీసుకున్నారో వారికి 20 విడత డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి 20 విడత డబ్బుల కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోబోతోంది. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయో అని. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇక పిఎం కిసాన్ 20 విడత డబ్బులను కూడా ఈ జూన్ నెలలోనే మనకు విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి జూన్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి జూన్ నెలలో ఎవరైతే రైతులు లబ్ధి పొందాలి అనుకుంటున్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20 విడత డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా విడుదల చేయబోతున్నాయి. మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ పిఎం కిసాన్ సాయాన్ని అయితే మీరు పొందవచ్చు. ఇప్పటికీ చాలా లేట్ అయిపోయింది. మరి రైతులకు రైతు భరోసా కూడా మనకు చెప్పిన మాట ప్రకారం ప్రభుత్వం అయితే వేయలేదు. విడతల వారీగా వేయడం వల్ల ఇప్పటికే రైతులైతే మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పిఎం కిసాను, రైతు భరోసా, దీంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు సిద్ధమైతే అయిపోయింది. కాబట్టి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఆమోదం అయితే తెలిపిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతు భరోసా అయితే 4 ఎకరాల పైన నుంచి 10 ఎకరాల లోపు వారికి ఈ జూన్ 30 తారీఖు లోపు పూర్తి స్థాయిలో జమ చేస్తామని చెప్పి కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ప్రకటించింది. మరి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని వివరాలు కూడా అప్డేట్ చేస్తాం, అన్నీ కూడా అందిస్తామని చెప్పేసి ఇక్కడ చెప్పారు. 3 పథకాల ద్వారా డబ్బులు రైతులకు జమ అయ్యే అవకాశం కూడా ఉన్నట్లు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఈ విధంగా రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు సంబంధించి రైతు భరోసా మరియు పంట నష్టపరిహారం మరియు పిఎం కిసాన్కి సంబంధించి వచ్చిన తెలంగాణ రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా.